Hi friends, welcome to Hai Bujji Kathalu. రాజకుమారుడు అజేయుడు వేటకు బయలుదేరి వెళ్ళి తిరిగి రాకపోవడానికి గల కారణాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. అవంతిపురం రాజ్యం నుంచి అడవికి బయలుదేరిన రాజకుమారుడు చాలా దూరం వెళ్ళేసరికి విశ్రాంతి తీసుకుందామని ఒక పెద్ద చెట్టు కిందకు వెళ్ళాడు. ఇంతలో ఆ చెట్టుపై నుంచి ఒక శబ్దం రావడం గమనించి పైకి చూశాడు. ఆ చెట్టుపైన ఒక మాంత్రికురాలు ముసలమ్మ వేషంలో ఉంది. ఎవరు నువ్వు? ఇక్కడ ఎందుకు ఉన్నావు అని రాజకుమారుడు ప్రశ్నించాడు. ఆ మాంత్రికురాలు, నేను కిందకు వచ్చి నీకు సమాధానం చెప్తాను అని అంది. కానీ నీ పక్కన ఉన్న ఆ కుక్క నన్ను ఏం చేస్తుందో అని భయంగా ఉంది అని అంటుంది. నా చేతిలోని కర్ర తీసుకొని ఆ కుక్కను వదిలించు అని రాజకుమారుడుకు కర్ర ఇచ్చింది. రాజకుమారుడు ఆ కర్ర తీసుకుని ఆ కుక్కను అదిలించగానే ఆ కుక్క వెంటనే శిలలా మారిపోయింది. వెంటనే చెట్టు నుండి కిందకు దూకి రాజకుమారుని చేతిలో ఉన్న కర్రను లాక్కుని అతన్ని ఆ కర్రతోనే కొట్టి శిలగా మార్చేసింది. ఆ విధంగా కొన్ని నెలలు గడిచాయి. అన్నతమ్ములు మాట్లాడుకున్న విధంగానే ఒక సంవత్సరం తర్వాత విజయుడు వాళ్ళిద్దరూ కలిసి నాటిన చెట్టు దగ్గరికి వచ్చాడు. తన అన్న కోసం ఎదురు చూశాడు. అక్కడ వాళ్ళు ఇద్దరూ నాటిన చెట్టు నల్లగా మారింది. తన అన్న ఏదో ఆపదలో ఉన్నాడని తన అన్నను వెతకడం కోసం అటుగా బయలుదేరాడు. చివరకు విజయుడు అవంతిపురం చేరుకున్నాడు. అక్కడ విజయుడిని చూసి అందరూ వాళ్ళ రాజు అజేయుడు తిరిగి వచ్చాడు అని అనుకున్నారు. కానీ తను అజేయుడు తమ్ముడు విజయుడు అని, తను అన్నను వెతుక్కుంటూ వచ్చాను అని చెప్పాడు. తన అన్నకు ఏమైంది అని అడగగా, తమ రాజు అడవికి వెళ్ళి కొన్ని నెలలు అవుతుంది, ఇంకా తిరిగి రాలేదు అని అక్కడ ప్రజలు విజయుడుకు చెప్పారు. అప్పుడు వెంటనే విజయుడు తన అన్నని వెతకడం కోసం అడవికి బయలుదేరాడు. మార్గమధ్యలో వెళుతుండగా ఒక పెద్ద చెట్టు దగ్గర చాలా శిలలు కనిపించాయి. విజయుడు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళగా చెట్టుపైన మాంత్రికురాలు కనిపించింది. ఎవరు నువ్వు? ఎందుకు ఇక్కడ ఉన్నావు అని విజయుడు అడగగా, కిందకు వచ్చి నీకు సమాధానం చెప్తాను అని నీ దగ్గర ఉన్న కుక్కను చూస్తే నాకు భయంగా ఉంది. తన దగ్గర ఉన్న కర్రతో విదిలించమని విజయుడికి చెప్పింది. కానీ చుట్టూ ఉన్న ఆ శిలలు చూసేసరికి విజయుడికి ఏదో అనుమానం కలిగింది. సరే అని విజయుడు కర్ర తీసుకొని, ఇది నేను పెంచుకుంటున్న కుక్క, ఇది నిన్ను ఏమీ చెయ్యదు అని తెలివిగా ఆలోచించి, నువ్వు కిందకు రాకపోతే ఈ కర్రతో నిన్ను కొడతాను అని విజయుడు చెప్పాడు. దానితో ఆ మాంత్రికురాలు భయపడి కిందకు వచ్చింది. ఎవరు నువ్వు? ఎందుకు ఇక్కడ ఉన్నావు? ఇక్కడ ఎందుకు ఇన్ని శిలలు ఉన్నాయి అని ప్రశ్నించాడు. నువ్వు సరిగ్గా చెప్పకపోతే ఈ కుక్క నీ ప్రాణాలు తీస్తుంది అని చెప్పాడు. అప్పుడు ఆ మాంత్రికురాలు, ఎన్నో సంవత్సరాలుగా ఈ చెట్టుపైనే నేను ఉంటున్నాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ ఆ కర్రతో శిలలుగా మారుస్తున్నాను అని చెప్పింది. ఇప్పుడు వీళ్ళందరినీ మామూలుగా మార్చడానికి ఏం చెయ్యాలి అని అడిగాడు. మళ్ళీ అదే కర్రతో వారిని కొడితే మామూలుగా మారతారు అని చెప్పింది. విజయుడు అప్పుడు తన దగ్గర ఉన్న కర్రలతో అందరినీ మామూలుగా మార్చాడు. తన అన్న అజేయుడు కూడా మామూలుగా మారిపోయాడు. అజేయుడు విజయుడు కలిసి ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళి మంచిగా ఉండమని హెచ్చరించారు. ఆ మాంత్రికురాలి యొక్క కర్రను ముక్కలు ముక్కలుగా చేశారు. అన్నదమ్ములు ఇద్దరూ తిరిగి అవంతిపురం రాజ్యానికి చేరుకున్నారు. అక్కడ ప్రజలందరూ తమ రాజు తిరిగి వచ్చినందుకు చాలా సంతోషించారు. రాజ్య ప్రజలందరూ విజయుడికి కృతజ్ఞతలు తెలియజేశారు. అప్పటి నుంచి అజేయుడు అవంతిపురానికి రాజుగా, విజయుడు విజయనగరానికి రాజుగా తమ తమ రాజ్యాలను చక్కగా పరిపాలిస్తున్నారు. అయితే మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న. అడవి నుంచి తిరిగి వచ్చిన రాజకుమారులు ఇద్దరూ కవలలు కాబట్టి అజేయుడు భార్య తన భర్తను ఎలా గుర్తుపట్టింది అనే విషయాన్ని లాజికల్గా ఆలోచించి కామెంట్ చేయండి.
Thank you for watching. Please like, share and subscribe.